నీ భర్త ఇంకా సనాతనంలోనే ఉంటూ నిన్ను బొట్టు పెట్టుకో, నువ్వు అది చేయి, నువ్వు ఇది చేయి అని నిన్ను పెస్టర్ చేస్తున్నాడా? నువ్వు అలక్కు, నువ్వు దేవునితో కొట్లాడు, పర్వాలేదు. కానీ నీ రాజు నిన్ను చూస్తున్నాడు. ఆయన సమస్తాన్ని నూతనపరుస్తున్నాడు. నీ కుటుంబం నూతనపరచబడబోతోంది, నీ శరీరం నూతనపరచబడబోతోంది, నీ జీవితం నూతనపరచబడబోతోంది. ఎందుకు? నేను చెప్తున్నానని కాదు, నో, నేనేంటి, నేనెవరు అసలు, అందుకు కాదు. నీ రాజు, your king lives today. ఆ రాజు చెప్తున్నాడు. ఆయనతో అలీజెన్స్, ఆ రాజ్యంలో నీ పౌరసత్వం, ఆ రాజ్యంలో నువ్వు ఆయన పట్ల నీకు ఉండాల్సిన నిబద్ధత ఉంటే చాలు. నీ నిబద్ధత ఉంటే ఆయన, he still with you. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము తన ప్రత్యక్షతను చూపిస్తూ వస్తున్నటువంటి రాజు నీ రాజు. ఈరోజు నీకు ప్రత్యక్షత కావాలంటే అడిగి చూడు. రేషనలైజ్ చేయకు. Supernatural involvement of God.